ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడూ హరిపురమేనా అమ్మ మా ఇంటికి ఒక పరి రావా అమ్మ. ఎప్పుడూ హరిపురమేనా అమ్మ మా ఇంటికి ఒక పరి రావా అమ్మ. పసుపు కుంకుమ పువ్వులు గాజులు వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమ పువ్వులు గాజులు వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి వర్షమును వర్షించితివి సద్వినియోగం చేసేమమ్మ. కరుణించి వర్షమును వర్షించితివి సద్వినియోగం చేసేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి.
నా ఈ సాంగ్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.